హాయ్ అండి. ఇది మంగళవారం వీడియో అండి. మంగళవారం తెచ్చిన చేపలు అనమాట. మంగళవారం ఏ ఏ చేపలు తెచ్చాము, ఏ రేటుకి వేసాము అనేది వీడియోలో అయితే చూసియండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చెరువు చేపలు అయితే నాలుగున్నరకే కొనేసామండి. అక్కడ కొనేసి హార్బర్ వెళ్ళేటప్పటికైతే ఐదున్నర పావు తక్కువ ఆరు అయితే అవింది. ఇంకా చీకటిగానే ఉందన్నమాట కొంచెం. చేపలైతే కొంచెం కొంచెంగా తీసి బయట అయితే పెడుతున్నారు. వంజరాలు అవి ఎక్కువగానే వచ్చాయి. అవైతే పాటలు అయితే వేస్తున్నారనమాట. ఒక సైడ్ అయితే కొంచెం లైట్ వెలుతురు అయితే ఉంది, కానీ ఇంకో సైడ్ అయితే చీకట్లోనే అమ్ముతున్నారు చేపలైతే. ఇంకా ముందుగా అయితే కొన్ని కొన్ని బోట్లలోనే తీసి అయితే అమ్ముతున్నారు. ఇంకా నాకు నచ్చినవైతే నేను ఇంకా తీసేస్తున్నారు కదా అనేసి నేను కొనేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ శాతం ఫస్ట్ ఫస్ట్గా అయితే వంజరాలే పాట వేస్తారు. ఇంకా ఒక సైడ్ అయితే పూర్తిగా చీకట్లోనే అమ్ముతున్నారండి. సెల్ లైట్ పెట్టి అయితే అమ్ముతున్నారు. ఇంక నేనైతే గులివిందలు, కానాగడతలు, పసుపు పర్లు ఇవన్నీ కూడా కొనేసాను. కొనేసి దుకాణానికి అయితే వచ్చేసాను. దుకాణంకి వచ్చిన తర్వాత పూర్తిగా తెల్లవారిపోయిందనమాట. ఇంకా తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ట్రైల్లో సర్దేశాను. సర్దినవైతే చూసేయండి. చూస్తున్నవైతే పసుపు పర్లు అనమాట. బాస్కెట్ వరకు తీసుకున్నానండి. చాలా బాగుందండి ఈ బాస్కెట్. ఎంత ఫ్రెష్గా వచ్చేసాయంటే ఈ చేపలు చాలా బాగున్నాయి. అదో బాస్కెట్ తీసుకున్నాను. ఇవైతే గులివిందులు, ఇదొక బాస్కెట్ తీసుకున్నాను. ఇదైతే పదిహేను యాభై పడిందండి బాస్కెట్. ఈ చేపలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. చేపలు మాత్రం మంగళవారం అదిరిపోయే ఐటమ్స్. ఎంత పెద్ద సైజులో చూసారా గులివిందులు, చాలా బాగున్నాయి. ఇదో బాస్కెట్ తీసుకున్నాను. పసుపు పర్లు మాత్రం పన్నెండు యాభైయే పడిందండి, చాలా తక్కువే పడింది రేటు. అలాగే చెరువు చేపల్లో అయితే శీలావతులు కేజీ సైజులు వచ్చాయండి. ఇంకా మంగళవారం ఇంకా అటుగా ఇటుగా అవుతాయి కాబట్టి కేజీ సైజులే తీసుకున్నాను. ఇవి ఒక పదిహేను కేజీల వరకు తీసుకున్నాను అనమాట. ఇవి కూడా బాగానే ఉన్నాయి. దాని తర్వాత జడ్డువాలు, ఇవైతే కొంచెం పెద్ద సైజు వచ్చాయండి. రెండున్నరలు ఆ సైజుల్లో అయితే వచ్చాయి. ఇవి కూడా పదిహేను కేజీలే తీసుకున్నాను. ఇవైతే శీలావతుల కన్నా ఇవైతే ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి. దాని తర్వాత ఏమొచ్చి ఈ పక్కన ఉన్నాయండి బొచ్చులు. అవైతే కేజీ సైజులో వచ్చాయండి, పెద్దవి రాలేదు. ఇంకా మంగళవారం మనకి పెద్ద సైజు ఇంకా అడగరు, ఇంకెలాగో చిన్నవి అడుగుతారని ఇవి ఒక పది కేజీల వరకు తీసుకున్నాను. అన్ని ఐటమ్స్ కూడా సండేలాగా కేట్లలా తీయమన్నమాట. పది కేజీలు పదిహేను కేజీలు అలా తీస్తామన్నమాట. ఇంకా మంగళవారం అమ్ముతాం, బుధవారం అమ్ముతాము. ఇంకా మంగళవారం తెచ్చినవి అయిపోతే మళ్ళీ బుధవారం కూడా మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా అని. ఒక్కొక్కసారి మంగళవారమే వస్తుందండి బండి చెరువు చేపలు అయితే, బుధవారం ఒక్కోసారి రానే రాదు. ఇంకా మనం వాళ్ళు వస్తున్నారు లేనిది అని చూసుకొని మనం రెండు రోజులకి కలిపి కర్రీ సరిపడగా కొనుక్కోవాలి ఒక్కొక్కసారి అయితే. అలాగే సందువాలు ఇవైతే కేజీకి సైజుల కన్నా కొంచెం తొమ్మిది వందల గ్రాములు ఆ సైజుల్లో అయితే వచ్చాయండి. అంటే తొమ్మిది వందల యాభై గ్రాములు అలాగనమాట.
ఇవి ఒక పది కేజీల వరకే తీసుకున్నాను. దాని తర్వాత ఏమొచ్చి మెత్తని పర్లు అనమాట. మెత్తని పర్లు మాత్రం ఒక నెల రోజులుగా బాస్కెట్ రెండు వేలకే వెళ్తుందండి. మరి ఆ రెండు వేలకే తీసుకున్నాను అనమాట. రెండు వేలకి వేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రాగా మనకి పాట పాడినందుకు ఒక వంద రూపాయలు అనమాట. రెండు వేల ఒక వంద అయితే అయ్యింది అది బాస్కెట్. బాస్కెట్కి ఏడు కేజీలు అలా వస్తాయి. మనం చూసుకొని అమ్ముకోవాలి, రేట్ ఎక్కువ కాబట్టి అవి. దాని తర్వాత ఈ వారం అయితే నామాల గులివిందుల బాస్కెట్ కలుపులు అయితే ఉంటాయండి. అన్ని రకాలు కూడా ఇందులోని గులివిందులు, కన్సలు, అలాగే ఇసుక దొంతులు, మాగలు, పారలు అన్నీ కూడా మిక్స్డ్ వేస్తారండి. బుట్ట అయితే వెయ్యి యాభై అనమాట. అన్ని రకాలు కూడా కలిపేసి ఉంటాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కో రకం ఉంటుంది కాబట్టి డబ్బులు బాగానే వస్తాయండి. చిన్న చేపలు కాబట్టి కేజీ వన్ కేజీ అయితే రెండు వందలకి అలా వేస్తామన్నమాట. నామాల గులివిందులు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఇంకా వీడియో తీసే గ్యాప్లోనే మన కస్టమర్లు అయితే వచ్చేసారనమాట. దాని తర్వాత అయితే మంగళవారం కదా, కొంచెం రొయ్యల రేట్ అయితే తక్కువగానే ఉందండి. పదహారు యాభైకి అయితే వేసుకున్నాను. ఆదివారం వచ్చేటప్పటికి మాత్రం చాలా రేట్ అయిపోతుందండి. అలానే ముందుగా తెచ్చుకొని మనం దాచుకోలేము. ఇది మంగళవారం వచ్చినప్పటికైతే పదహారు యాభై ఉంది. ఆదివారం వచ్చినప్పటికైతే రెండు వేలు అలా అయిపోతుంది అనమాట బాస్కెట్. రొయ్యలు చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, పెద్ద సైజు వచ్చి అలాగే ఫ్రెష్గా కూడా ఉన్నాయి. దాని తర్వాత ఏమొచ్చి కళ్ళడుగులు తీసుకున్నాను. మరి ఇంకా కానాగడతలు అయితే రెండు వారాలు బట్టి రావటం లేదు. కళ్ళడుగులు అయితే అదొక బాస్కెట్ తీసుకున్నాను పద్నాలుగు యాభైకి. సముద్రం చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి, కానీ రేట్లు మాత్రం చాలా ఎక్కువైపోతున్నాయండి. షాప్ దగ్గర అయితే ఇంక రేట్లు పెరిగిపోతున్నాయి అని గోల చేసేస్తున్నారు. కానీ ఇంకా వాళ్ళకి తెలుసు, ఇంకా అలానే పట్టుకెళ్తున్నారు. చెరువు చేపలు అయితే ఇంకా కేజీకి పది ఇరవై గ్యాప్లో ఉంటుంది, కానీ సముద్రం చేపలు అయితే బాస్కెట్లో వేస్తారు కదా, ఇంకా నాలుగు వందలు ఐదు వందలు గ్యాప్లో పెరిగిపోతుంది అనమాట. బుధవారం అలాగే లక్షవారం కొంచెం తక్కువగా ఉంటుంది. మంగళవారం ఆదివారం మాత్రం చాలా ఎక్కువ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మంగళవారం తెచ్చిన ఐటమ్స్ అయితే ఇవేనండి. అన్నీ మంచి మంచి చేపలే వచ్చాయన్నమాట. ఇంకా మన కస్టమర్ అయితే వచ్చారు కదా, జడ్డువా అయితే తీసుకున్నారు చెరువు చేపల్లోని. అలాగే ఒక కేజీ రొయ్యలు కూడా తీసుకున్నారు. ఇంకైతే అవైతే క్లీన్ చేసేస్తున్నారు అనమాట ఆ పక్కనే. మెత్తని పర్లు మాత్రం అస్సలు రేట్ అయితే తగ్గట్లేదండి. కనీసం ఒక ఒక వంద రూపాయలు కూడా కొట్టట్లేదనమాట. ఆ రెండు వేలకి అంటే ఆ రెండు వేలకి వేస్తున్నారు. ఇంకా ఎక్స్ట్రాగా పాట పాడినందుకు ఒక వంద రూపాయలు అయితే తీసుకుంటున్నారు. జడ్వాలు అయితే చాలా బాగున్నాయి. ఇంక ఈ వారము చూస్తున్నారు కదా, సండే వచ్చిన సైజుల్లాగే వచ్చిందండి. రెండున్నరలు రెండు కేజీలు ఆ సైజుల్లో అయితే వచ్చేసాయి.
బాగున్నాయి అనేసి ఇంకా పదిహేను కేజీల వరకు అయితే ఇవి తీసుకున్నాను. కానీ మంగళవారం తొందరగా మాత్రం అయిపోయాయండి. ఈ నామాల గులివిందుల బాస్కెట్లో కూడా బాగానే వచ్చేయండి. వెయ్యి యాభైకి అయితే తెచ్చాను కదా, ఇవి పద్నాలుగు వందల వరకు అమ్మానండి. పర్వాలేదు, ఈ బాస్కెట్లో అయితే బాగానే డబ్బులు వచ్చాయి. కంసలు, ఇసుక దొంతులు ఎక్కువ వచ్చాయండి. ఇవి ఇసుక దొంతులకైతే ముళ్ళులు ఉంటాయి అన్నమాట, కానీ గొప్ప రుచిగా ఉంటాయి ఆ చేపలు. అలాగే ఇవి కంసలు చూస్తుంది ఈ పక్కన చూపించాను కదా, అవి కూడా చాలా బాగుంటాయండి. దాని తర్వాత ఈ వారం వచ్చిన చేపల్లోని ఈ పసుపు పర్లు అయితే చాలా బాగున్నాయండి. వచ్చిన వాళ్ళందరూ ఈ చేప ప్రస్థానం చూసి వచ్చిన వాళ్ళందరూ కూడా అవే పట్టుకెళ్ళారనమాట. మంగళవారం మాత్రం రేట్ తక్కువగానే ఉంది కదండి. కేజీ అయితే రెండు వందలకే వేసాను. చాలా తక్కువగా ఉంది రేటు మాత్రం. ఇవి సైజు కూడా బాగానే ఉంది. చూసారా ఎంత పెద్ద సైజు చేప, రెండేసి ముక్కలు కూడా అవుతుంది. అంత ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. ఎండకు చూసారా ఎంతలా మెరుస్తుందో ఒక్కో చేప, ఇప్పుడే పడినట్టు ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. అలాగే ఈ చేపలతో పాటు గులివిందులు కూడా చాలా తొందరగా అయిపోయాయండి. ఇంకా పదిహేను యాభైకి తెచ్చాను కదా అని రెండు వందల యాభై రూపాయలకి వేసాను. ఇంకెంత బేగా అయిపోతాయి అంటే ఇంకో బాస్కెట్టే వేసుకుందును. కానీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది అనమాట, మనం చెప్పలేము ఇంక ఈ బేరాలకి. పసుపు పారలతో పాటు ఈ ఎర్రగులివిందులు తొందరగా అయిపోయి. అలాగే ఈ వారం రొయ్యల్లో కూడా పర్వాలేదు, డబ్బులు బాగానే వచ్చాయి అన్నమాట. ఎందుకంటే పదహారు వందల యాభై రూపాయలకి వేసారు బాస్కెట్. ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇంకొక రోజు ఎక్కువ వస్తుంటుంది, ఒక్కొక్క రోజు తక్కువ వస్తుంది. ఇంక అందుకనే తప్పదు, ఇంక ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా తీసుకొస్తామన్నమాట. రొయ్య సైజు కూడా చాలా పెద్ద సైజు వచ్చాయి, చాలా బాగున్నాయి. బాస్కెట్కి ఇంకా ఏడు కేజీలు అలా వస్తాయి అన్నమాట, ఆరు కేజీలన్నర అలా వస్తాయి. ఇంకా అన్నీ వచ్చిన ఐటమ్స్ అన్నీ మంగళవారం చాలా బాగున్నాయి. ఇవి కేజీ మూడు వందలకి అలా వేసాను అనమాట. సైజ్ చూసారా రొయ్య సైజు. ఈ వారం వచ్చిన చేపల్లో అయితే ఈ కలుపుల బుట్ట ఉంది కదండి, నాకు అదే అయితే చాలా బాగా నచ్చింది. అంటే డబ్బులు మిగిలాయి అని కాదు, అన్ని రకాలు కూడా కలిపేసి వచ్చాయి అన్నమాట, మిక్స్డ్ బుట్టలాగా. అలాగే ఈ కళ్ళడుగులు ఇవైతే పద్నాలుగు కళ్ళడుగులే కానీ పద్నాలుగు వందల యాభై రూపాయలకి వేసుకున్నానండి. ఇంక ఫ్రెష్గా ఉన్నాయి కానీ కానగడతలు అయితే ఈ మధ్యన అస్సలు రావటం లేదండి. ఎక్కడ చూసినా ఈ కళ్ళడుగులు వీటికన్నా ఇంకా చిన్నవే. ఇంకా దుకాణం మీద కంటే పెద్ద సైజే తీసుకొని రావాలి కాబట్టి పెద్దవే తీసుకొచ్చాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ మరి.